Good morning, welcome back to N T nine news channel. ఈరోజు మన టాపిక్ ఏంటంటే తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం ప్రవేశపెట్టిన ప్రజాపాలనలో కాంగ్రెస్ ప్రభుత్వం యొక్క ఆరు గ్యారంటీల గురించి మీకు వివరిస్తాను. చాలామంది ఈ అప్లికేషన్ ఎలా ఫిల్ చేయాలి, దీనికి సంబంధించినటువంటి ఫామ్స్ ఏం జతపరచాలి, ఏం సర్టిఫికేట్స్ పెట్టాలని చెప్పి కొంతమంది కంగారు పడుతున్నటువంటి సందర్భాలు మనం చూస్తూ ఉన్నాం. ఈ ఆరు గ్యారంటీలలో మొదటిది మనం ఇక్కడ చూడొచ్చు. మహాలక్ష్మి, రైతు భరోసా, గృహజ్యోతి, చేయూత, యువ వికాసం, ఇందిరమ్మ ఇండ్లు, అభయహస్తం పేరుతోటి ఈ ఆరు గ్యారంటీల పథకాన్ని తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం కాంగ్రెస్ పార్టీ ఈ ఆరు గ్యారంటీలను విడుదల చేయడం జరిగింది. ఈ ప్రజాపాలన అనేది ఇరవై ఎనిమిది పన్నెండు రెండు వేల ఇరవై మూడు నుండి ఆరు ఒకటి రెండు వేల ఇరవై నాలుగు వరకు అని చెప్పి ఇక్కడ మనం చూడొచ్చు. ఇక్కడ అప్లికేషన్ చూసుకున్నట్లయితే ఇక్కడ చూడండి, కుటుంబ వివరాలు, దరఖాస్తుదారు వివరాలు, ఇక్కడ దరఖాస్తుదారు సంఖ్య, ఇది ప్రభుత్వ అధికారులు ఫిల్ చేస్తారు సంఖ్య అనేది. దరఖాస్తుదారు ఇంటి యజమాని పేరు అని అంటే చాలామంది ఇప్పుడు మహిళలకు ఎక్కువ అవకాశాలు ఉన్నాయి కాబట్టి ఇంటి యజమాని పేరు, మహిళల పేరు ఇక్కడ రాస్తున్నారు ఫస్ట్. ఇక్కడ రెండోది స్త్రీ అయితే స్త్రీ, పురుషుడైతే పురుషుడు, ఇక్కడ ఇతరులు అయితే ఇతరులు, ఇక్కడ టిక్ మార్క్ వేయాల్సి ఉంటుంది. ఇక్కడ రైట్ సైడ్ వచ్చేసి దరఖాస్తుదారుని ఫోటో అతికించాల్సి ఉంటుంది. ఇక్కడ మూడోది వచ్చేసి కులము, ఎస్సీ అయితే ఎస్సీ, ఎస్టీ అయితే ఎస్టీ, బీసీ అయితే బీసీ, మైనార్టీ అయితే మైనార్టీ, ఇతరులు అయితే ఇతరులు, ఇక్కడ టిక్ చేయాల్సి ఉంటుంది. ఇక్కడ తేదీ, ఆధార్ కార్డులో ఏదైతే ఉందో అక్కడ నాలుగో నెంబర్ది పుట్టిన తేదీ, ఆ తేదీ, నెల, సంవత్సరం ఫిల్ చేయాల్సి ఉంటుంది. ఇక ఐదో నెంబర్ వచ్చేసి ఆధార్ కార్డు యొక్క number, Aadhaar card number fill చేయాల్సి ఉంటుంది ఐదో నెంబర్లో. రేషన్ కార్డు ఉన్న వాళ్ళైతే రేషన్ కార్డు నెంబరు ఆరో నెంబర్లో ఇక్కడ ఫిల్ చేయాల్సి ఉంటుంది. లేని వాళ్ళు లేదు అని రాస్తే సరిపోతుంది. ఇక్కడ మొబైల్ నెంబరు, ఈ మొబైల్ నెంబరు ఎప్పుడు పనిచేసే నెంబర్ ఇక్కడ రాసుకుంటే మంచిగా ఉంటుంది, ఎందుకంటే అప్లికేషన్స్ సంబంధించి ఇన్ఫర్మేషన్ కూడా మీకు వస్తుంటుంది. ఏడో నెంబరు మొబైల్ నెంబరు. ఈ ఎనిమిది ఇక మీరు ఏదైతే బిజినెస్ చేస్తున్నారో, కూలి పని చేస్తే కూలి పని, ఇటువంటి ఇక్కడ రాయాల్సి ఉంటుంది. ఇక తొమ్మిదో నెంబరు కింద కుటుంబ సభ్యుల వివరాలు, ఇక్కడ క్రమ సంఖ్య, ఫస్ట్ పేరు, తర్వాత దరఖాస్తుదారునితో సంబంధం, ఇక్కడ లింగం అంటే స్త్రీ అయితే స్త్రీ, పురుషుడైతే పురుషుడు, పుట్టిన తేదీ, ఆధార్ కార్డు యొక్క నెంబరు, కుటుంబంలో ఎంతమంది ఉన్నారో అంతమంది పేర్లు రాసి, భర్త అయితే భర్త, కొడుకు అయితే కొడుకు, కూతురు అయితే కూతురు, వాళ్ళ వివరాలు, పుట్టిన తేదీ, ఆధార్ నెంబర్లు ఇక్కడ ఈ తొమ్మిదో నెంబర్ కాలంలో రాయాల్సి ఉంటుంది. ఇక నెక్స్ట్ పదో నెంబర్కి వస్తే చిరునామా, ఇంటి నెంబరు, వీధి, కాలనీ, ఏ గ్రామము, మున్సిపాలిటీ పరిధి అయితే మున్సిపాలిటీ పరిధి, వార్డు ఏ వార్డు అయితే ఆ వార్డు నెంబరు, ఇక ఏ మండలంకి వస్తే ఆ మండలము ఇక్కడ రాయాల్సి ఉంటుంది. జిల్లా కూడా జిల్లా పేరు రాయాల్సి ఉంటుంది. ఇక నెక్స్ట్ అభయహస్తం గ్యారంటీ పథకాలు లబ్ధి పొందడానికి వివరాలు, కావాల్సిన పథకాల లబ్ధి కొరకు ఇక్కడ టిక్ చేయండి అని చెప్పి ఇక్కడ మనం చూడొచ్చు. ముందు మహాలక్ష్మి పథకం, ప్రతి నెల ఇరవై ఐదు వందలు ఆర్థిక సాయం కొరకు ఇక్కడ రైట్ టిక్ చేయాలి. ఐదు వందల రూపాయలకు గ్యాస్ సిలిండర్ కొరకు ఇక్కడ రైట్ టిక్ చేయాలి. రెండో దాంట్లో ఒకటి గ్యాస్ కనెక్షన్ నెంబరు, ఇప్పుడు గ్యాస్ కనెక్షన్ యొక్క నెంబర్ని ఇక్కడ రాయాల్సి ఉంటుంది. సరఫరా చేస్తున్న కంపెనీ పేరు, అంటే హెచ్పి గ్యాస్ అయితే హెచ్పి, ఇండియన్ అయితే ఇండియన్, ఇట్లా భారత్ అయితే భారత్, ఆ కంపెనీ పేరు ఇక్కడ ఇక్కడ రాయాల్సి ఉంటుంది. ఇంకా మూడోది సంవత్సరానికి వినియోగిస్తున్న గ్యాస్ సిలిండర్ల సంఖ్య, అంటే మీరు సంవత్సరానికి ఎన్ని గ్యాసులు వినియోగిస్తున్నారు అనేది ఇక్కడ రాయాలి. మూడా, రెండా, ఒకటా, ఎన్ని అనేది ఇక్కడ రాయాల్సి ఉంటుంది. ఇది మహాలక్ష్మి పథకం సంబంధించినటువంటిది. ఇక తర్వాత రైతు భరోసా పథకం, రైతులకు ప్రతి ఏటా ఎకరానికి పదిహేను వేలు. ఇక్కడ రైతు అయితే రైతు టిక్ చేయాలి, కౌలు రైతు అయితే కౌలు రైతు టిక్ చేయాలి. ఈ రెండిట్లో ఏదో ఒకటి టిక్ చేయాల్సి ఉంటుంది. ఇక పట్టాదారు పాస్ పుస్తకం నెంబరు, ఇక రైతు యొక్క పట్టాదారు పాస్ పుస్తకం యొక్క నెంబర్ ఇక్కడ రాయాల్సి ఉంటుంది. ఇక సాగు చేస్తున్న భూమి వివరాలు, దానికి ఉన్నటువంటి సర్వే నెంబరు, ఎంత సాగు చేస్తున్నాం అనేది ఇక్కడ రాయాల్సి ఉంటుంది. ఇక రెండోది వ్యవసాయ కూలీలకు ఏటా పన్నెండు వేల రూపాయలు కావాలని అనుకుంటే ఇక్కడ టిక్ చేయాలి. ఉపాధి హామీ కార్డు యొక్క నెంబరు, కరువు పని అంటారు కదా, దానికి సంబంధించినటువంటి ఉపాధి హామీ కార్డు నెంబరు ఇక్కడ రాయాల్సి ఉంటుంది. ఇది రైతు భరోసా పథకం. నెక్స్ట్ ఇందిరమ్మ ఇండ్ల పథకం, ఇల్లు లేని అర్హులైన కుటుంబానికి ఇంటి నిర్మాణానికి ఆర్థిక సాయం కావాల్సిన వారు ఇక్కడ రైట్ టిక్ చేయాలి. రెండోది అమరవీరులు మరియు ఉద్యమకారులకు రెండు వందల యాభై చదరపు గజాల ఇంటి స్థలం, అమరవీరుల కుటుంబం అయితే టిక్ చేసి అమరవీరుల పేరు, అంటే ఎవరైతే అమరులయ్యారో వారి యొక్క పేరు, అమరులైన సంవత్సరం, ఏ సంవత్సరంలో చనిపోయారో ఆ సంవత్సరం, దీనికి సంబంధించినటువంటి కేసు అయితే ఎఫ్ఐఆర్ యొక్క నెంబరు ఇక్కడ రాయాల్సి ఉంటుంది. డెత్ సర్టిఫికేట్ నెంబర్ కూడా ఇక్కడ రాయాల్సి ఉంటుంది. అవి ఉంటే ఆ సర్టిఫికేట్స్ జత చేస్తే కూడా మీకు మంచిది. ఇంకా రెండోది తెలంగాణ ఉద్యమంలో పాల్గొన్నారా, అవును అయితే అవును, కాదు అయితే కాదు టిక్ చేయాలి. అయినచో సంబంధిత ఎఫ్ఐఆర్ నెంబరు మరియు ఏ సంవత్సరంలో ఎఫ్ఐఆర్ అయింది అనేది ఇక్కడ సంవత్సరం యొక్క మెన్షన్ చేయాల్సి ఉంటుంది. ఒకవేళ జైలుకు వెళ్ళినచో వాటి వివరాలు కూడా ఇక్కడ రాయాల్సి ఉంది. ఒకటి ఎక్కడ ఏ జైలుకి వెళ్ళారనేది జైలు పేరు, స్థలం, అది ఏ ఏరియా.
అనేది ఇక్కడ రాయాల్సి ఉంటుంది. అంటే జైలు యొక్క స్థలం, శిక్ష సంబంధిత వివరాలు అనేది ఇక్కడ మనం చూడొచ్చు. అంటే ఎంతకాలం శిక్ష పడింది, ఎన్ని రోజులు జైల్లో ఉన్నారనేది ఇక్కడ ఉన్నటువంటి వివరాలు మనం చూడొచ్చు. నెక్స్ట్ వచ్చేసి గృహజ్యోతి పథకం. కుటుంబానికి ప్రతి నెల రెండు వందల యూనిట్ల ఉచిత విద్యుత్, అంటే రెండు వందల యూనిట్లు కాలితే వాళ్ళకి కరెంట్ బిల్లు కట్టాల్సిన అవసరం లేదు. ఇక్కడ గృహజ్యోతి పథకం ఇస్తున్నటువంటి విషయాన్ని మనం చూడొచ్చు. ఇక్కడ వంద యూనిట్లు అయితే వంద యూనిట్ల దగ్గర టిక్ చేయండి, వంద నుంచి రెండు వందలు అయితే ఇక్కడ టిక్ చేయండి, రెండు వందల యూనిట్ల పైన అయితే ఇక్కడ టిక్ చేయండి. ఇంకా రెండోది గృహ వినియోగ విద్యుత్ మీటర్ కనెక్షన్ సంఖ్య, అంటే కరెంట్ బిల్ యొక్క నెంబర్ని ఇక్కడ మనం చేయాల్సి ఉంటుంది. నెక్స్ట్ చేయూత పథకం. చేయూత పథకం కింద నెలకు నాలుగు వేల రూపాయలు మరియు దివ్యాంగుల పింఛను ఆరు వేలు పొందేందుకు కింద వివరాలను తెలపండి అన్నట్టు. ప్రస్తుతం పింఛన్ పొందుతున్న వారు దరఖాస్తు చేయనవసరం లేదు. ఇక దివ్యాంగులైతే ఇక్కడ టిక్ చేసి సదరం సర్టిఫికేట్ యొక్క నెంబర్ని ఇక్కడ రాయాల్సి ఉంది ఒకటో దాంట్లో. ఇతరులు అయితే వృద్ధాప్య పింఛన్ అయితే ఇక్కడ వృద్ధాప్య పింఛన్ దగ్గర టిక్ చేయాలి. ఇక గీతా కార్మికులు అయితే గీతా కార్మికుల దగ్గర టిక్ చేయాలి. ఇక డయాలసిస్ బాధితులు అయితే డయాలసిస్ దగ్గర టిక్ చేయాలి. ఈ బీడీ కార్మికుల జీవన భృతి ఇక్కడ క్లిక్ చేయాలి. ఒంటరి మహిళ జీవన భృతి ఇక్కడ క్లిక్ చేయాలి. వితంతు యొక్క పెన్షన్ కావాలనుకుంటే ఇక్కడ టిక్ చేయాలి. చేనేత కార్మికులు అయితే ఇక్కడ టిక్ చేయాలి. ఎయిడ్స్ వ్యాధిగ్రస్తులు అయితే ఇక్కడ టిక్ చేయాలి. ఫైలేరియా బాధితులు అయితే ఇక్కడ టిక్ చేయాలి. బీడీ టేకేదార్ జీవన భృతిదారులు అయితే ఇక్కడ టిక్ చేయాల్సిన అవసరం ఉంది. రెండవ దానికి సంబంధించినటువంటి ఈ చేయూత పథకం యొక్క విషయాన్ని మనం చూసాం. ఇది తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం ఆరు గ్యారంటీలు ప్రవేశపెట్టిన విధానాన్ని మనం చూసినాము. దీనికి సంబంధించిన జతపరచవలసిన ప్రతులు ఆధార్ కార్డు జిరాక్స్ ప్రతి, తెల్ల రేషన్ కార్డు జిరాక్స్ ప్రతి, పైన సమర్పించిన వివరాలన్నీ వాస్తవమని ధృవీకరిస్తున్నాను అని ఇక్కడ మనం చూడవచ్చు. ఇక సంతకం లేకపోతే వేలిముద్ర, పేరు, మనం ఏ రోజైతే ఇస్తున్నామో ఆ తేదీ ఇక్కడ రాయాల్సి ఉంది. ఇక తర్వాత ప్రజాపాలన దరఖాస్తు రసీదు అనేది ఇది మనకు వాళ్ళు అధికారులు నింపి మనకి ఇచ్చేటువంటి రసీదు. గ్రామ పంచాయతీ వార్డు కోడ్, దరఖాస్తు సంఖ్య వేసి మీ పేరు, భర్త పేరు గారి నుండి మహాలక్ష్మి పథకం, రైతు భరోసా పథకం, ఇందిరమ్మ ఇండ్ల పథకం, గృహజ్యోతి పథకం, చేయూత పథకం కొరకు సమర్పించిన దరఖాస్తును స్వీకరించడమైనది. గ్రామం, మున్సిపాలిటీ, వార్డు నంబర్, మండలం, జిల్లా, తేదీ, అధికారి పేరు, హోదా, ముద్ర ఇది వేసి ఇవ్వడం జరుగుతుంది. ఇది దీంట్లో ఏమైనా డౌట్ ఉంటే మీరు కామెంట్ చేయొచ్చు. Okay, thank you.